జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శలు కూడా ఉంటాయి. అయితే పవన్ పాలిటిక్స్ లోకి రాకముందు నుంచి పర్సనల్ లైఫ్ పై అనేక వివాదాలు వినిపించాయి. పవన్ కళ్యాణ్ గతంలో రెండుసార్లు విడాకులు తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ మొదటి పెళ్లి వైజాగ్కి చెందిన నందిని అనే అమ్మాయితో జరిగింది. పవన్ కళ్యాణ్ ఇరవై ఆరేళ్ల వయసులో పంతొమ్మిదేళ్ల నందినిని వివాహం చేసుకున్నారు. నందిని వైజాగ్కి చెందిన వ్యాపారవేత్త కుమార్తె. మెగా ఫ్యామిలీతో పరిచయం ఉండడంతో పెద్దలు వీరిద్దరి పెళ్లి చేశారు. కుటుంబ సభ్యుల సమక్షంలో పవన్ కళ్యాణ్ నందిని వివాహం పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఘనంగా జరిగింది. కానీ రెండేళ్లకే వీరి మధ్య విభేదాలొచ్చాయి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్తో ప్రేమలో పడ్డారు. దీంతో నందిని పవన్ కళ్యాణ్ పై హైకోర్టులో కేసు వేశారు. తనతో విడాకులు తీసుకోకుండానే మరో అమ్మాయితో పెళ్లికి రెడీ అవుతున్నాడు అంటూ నందిని కోర్టుకి వెళ్లారు. రెండు వేల ఎనిమిదిలో కోర్టు వీరిద్దరికి విడాకులు మంజూరు చేసింది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ విడిపోయి పదహారేళ్లవుతుంది. ఇక పవన్తో విడిపోయాక నందిని ఎప్పుడు ఎక్కడా మీడియాకి కనిపించలేదు. ఆమె యుఎస్లో సెటిల్ అయి ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ని కూడా పెళ్లి చేసుకుంది. ఆమె తన పేరుని జాహ్నవి అని మార్చుకున్నట్టుగా కూడా వార్తలొచ్చాయి. పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ని రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నారు. ఆమె నుంచి కూడా పవన్ విడిపోయిన విషయం తెలిసిందే. రెండు వేల పదమూడులో పవన్ కళ్యాణ్ అన్నా లెజోనోవాని వివాహం చేసుకున్నారు. రేణు దేశాయ్ తరచుగా ఫ్యాన్స్ తో టచ్ లో ఉంటారు. కానీ నందిని మాత్రం అమెరికాలో సెటిల్ అయ్యారు.